జలుబు, తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. 2024 సంవత్సరంలో కుంభరాశి వారి రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీరికి ఆదాయం 11, వ్యయం 5గా కనిపిస్తోంది. రాజపూజ్యం 2, అవమానం 6గా కనిపిస్తోంది. కుంభరాశిని పాలించే గ్రహం శనిదేవుడు. సంవత్సరం ప్రారంభం నుంచి చివరి వరకు మీ మొదటి ఇంట్లో ఉంటారు. ఇది మీకు ప్రతి అంశంలో అనుకూలమైన ఫలితాలు ఇస్తుంది. మీరు మీ మాటల్లో బలంతో అలాగే మెరుగైన నిర్ణయాలు తీసుకుని సక్సెస్ అవుతారు. మీరు మీ ఆలోచనలు వ్యక్తపరచడంలో కూడా గట్టిగా నిలబడతారు. చాలామంది మిమ్మల్ని ఈ కారణంతో ఇష్టపడతారు. అనుకున్నది ఎలాగైనా సాధించాలనే పట్టుదల మీలో స్పష్టంగా కనిపిస్తుంది. ఎంత కష్టమైన పనైనా సాధించే వరకు వదిలిపెట్టరు. దైవగురువు బృహస్పతి మే 1 వరకు మీ మూడవ ఇంట్లో ఉంటారు. మీ 7వ, 9వ, 11వ గృహాలు సానుకూలంగా ప్రభావితమవుతాయి. పెరిగిన ఆదాయం మీకు ఈ సమయంలో కనిపిస్తుంది. ఖర్చులు కూడా కాస్త కంట్రోల్లోనే ఉంటాయి. తొలి 3 నెలలు మీకు చాలా అనుకూలమైన సమయం. ఆదాయానికి అన్ని రంగాల వారికి అద్భుతంగా పొందే అవకాశం కనిపిస్తోంది. కుంభరాశి వారి ప్రేమ జాతకం చూస్తే మీ 5వ ఇంట్లో సూర్యుడు అలాగే కుజుడు గ్రహాల అంశం కారణంగా సంవత్సరం మొదలు మీరు కొంత బలహీనత అనుభవిస్తారు. కొన్ని నిర్ణయాలు తీసుకోవడంలో వెనకడుగు వేస్తారు. ముఖ్యంగా ఈ జంట మధ్య విభేదాలకు కూడా కారణమవుతుంది. జనవరి నెలలో శాంతి అలాగే సహనాన్ని మీరు కాపాడుకోవాలి. చిన్న చిన్న విషయాలకు కోట్లాట్లు పోట్లాట్లు జరుగుతాయి. శృతి మించితే ఈ జంట విడిపోయే ప్రమాదాలు ఉన్నాయి. ముఖ్యంగా ప్రేమ జంటలు చిన్న చిన్న విషయాలకు సీరియస్ తీసుకోవద్దు. సీరియస్గా విడిపోయే ప్రమాదాలు కూడా కనిపిస్తున్నాయి తొలి 6 నెలల కాలంలో. ఫిబ్రవరి, మార్చి నెలల్లో ప్రయోజకరమైన గ్రహాలు శుక్రుడు, బుధుడు మీ 11వ ఇంటిపై ఉంటారు. దీనివల్ల మీకు ప్రేమ, పెళ్లికి 100కి 100% అనుకూలమైన సమయం అనే చెప్పుకోవాలి. ఒకరి ప్రేమని మరొకరు పొందుతారు. తల్లిదండ్రుల అనుమతితో వివాహం కూడా జరుగుతుంది. కుంభరాశి వారి కెరీర్ ఈ ఏడాది ఎలా ఉందో చూద్దాం. మీ కెరీర్ పరంగా శనిదేవుడు సంవత్సరం పొడవునా మీ రాశిలో ఉంటారు. మీ 3వ, 7వ, 10వ గృహాలపై ప్రభావాన్ని చూపిస్తారు. మీ 3వ ఇంటిపై శని ప్రభావం కారణంగా మీరు అన్ని విషయాల్లో చురుగ్గా ఉంటారు. కష్టపడిన ప్రతి చోట మీకు ప్రతిఫలం కనిపిస్తుంది. సహ ఉద్యోగులు మీకు మద్దతుగా నిలుస్తారు. మీ పై ఉద్యోగులు, కంపెనీ యజమానులు, మీ బాస్ అందరూ మీకు సపోర్టుగా ఉంటారు. జూనియర్లు, సీనియర్ల సపోర్ట్తో మీరు ఆర్థికంగా అలాగే మీరు చేసే పనిలో కూడా పైకి వస్తారు. ముఖ్యంగా కాంట్రాక్టర్ల దగ్గర పనిచేసే వారికి, ఫ్యాక్టరీలో మేనేజర్లుగా పనిచేసే వారికి అనువైన సమయం. మీరు మంచి ప్రమోషన్లు కూడా పొందే అవకాశం కనిపిస్తోంది ఫిబ్రవరి 18 లోపు. మీరు ఉన్న చోట మంచి హైక్, ఉద్యోగంలో నిలకడ పొంది జీతం భారీగా సంపాదిస్తారు. ప్రమోషన్ల కాలంగా కూడా కనిపిస్తోంది.
ఏదైనా కారణంతో ఉద్యోగం మానాలి, మారాలి అనుకుంటే 6 నెలలు వేచి ఉండాల్సిందే. నవంబర్ నెల అలాగే ఆగస్ట్ ఈ 2 నెలల కాలం కొంచెం అనుకూలంగా కనిపిస్తోంది. ఈ సమయంలోనే మీరు క్విట్ అవ్వాల్సి ఉంటుంది. Kumbha Rasi వారి విద్యా జాతకం చూస్తే విద్యార్థులు ఈ సంవత్సరం ప్రారంభం నుంచి అత్యద్భుతంగా ముందుకు సాగుతారు. ఈ ఏడాది మీకు అన్ని విషయాల్లో బాగుంది. ఏ రంగం చూసుకున్నా మీరు రాణించే అవకాశాలే ఉన్నాయి. Medicine, pharma, retail, digital, IT ఇలా అన్ని రంగాల్లో కూడా అత్యద్భుతమైనటువంటి సమయంగా ఉంది. చదువుల్లో కూడా ఫస్ట్ క్లాస్, అలాగే మంచి సీట్లు, ర్యాంకులు సాధిస్తారు. విదేశాల్లో అమ్మాయిలు, అబ్బాయిలు ఇద్దరూ కూడా మంచి సీట్లు పొందే అవకాశం ఉంది. ఎంతో కాలంగా చూస్తున్న కంపెనీల్లో ఉద్యోగాలు కూడా మీకు ఈసారి ఆఫర్లు ఇస్తున్నాయి. కొన్ని సవాళ్లు కనిపించినా ఈజీగా వాటిని దాటేస్తారు. ముఖ్యంగా అబ్బాయిలకు ఈ కాలం చాలా కలిసి వస్తుందనే చెప్పాలి. పెద్ద పెద్ద కంపెనీలో ఉద్యోగాల విషయంలో ఈ ఏడాది ఏప్రిల్, ఆగస్ట్, నవంబర్ మీకు కొన్ని ఇబ్బందులు కలిగిస్తుంది. ఈ నెలలో మీరు వర్క్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎవరిని నమ్మి సీక్రెట్స్, కంపెనీకి సంబంధించిన విషయాలు, కొటేషన్లు ఇవ్వవద్దు. మీ లైఫ్కి ఎండ్ కార్డ్ వేసే అవకాశం ఉంది. నమ్మిన వారే మిమ్మల్ని మోసం చేస్తారు. క్రమంగా మీరు తెలుసుకునే లోపే ఆ ఊబిలో పడిపోతారు. దీని సమయంలో 3 నెలల వరకు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏప్రిల్, ఆగస్ట్, నవంబర్ ఈ 3 నెలలు కంపెనీల ఆర్థిక విషయాల్లో కూడా మీరు మీ పై అధికారుల మాటను మాత్రమే వినండి. దేనికి ప్రలోభాలకు లొంగవద్దు. అధ్యయనాలపై నిరంతరం శ్రద్ధ పెడుతూ ఉంటారు. పిహెచ్డీలు, డాక్టరేట్లు, ఎండి పట్టాలు పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు మార్చి నుంచి ఆగస్టు వరకు ప్రతిదీ విజయాన్నే సాధిస్తారు. మీరు శ్రద్ధతో కృషి చేస్తే అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు ఉన్న కాలం కూడా మీకు అనుకూలంగా ఉండబోతోంది. Kumbha Rasi వారి ఆర్థిక జాతకం కూడా చాలా బాగుంది. ఆర్థిక ఫలితాలు మెండుగా కనిపిస్తున్నాయి. సూర్యుడు, కుజుడు మీ 11వ ఇంట్లో తమను తాము ఉంచుకోవడంతో ఈ సంవత్సరం ప్రారంభమవుతుంది. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుదలకు ప్రధాన కారణం ఇవి. ఇతరుల నుంచి సహాయం కాదు, మీరే ఇతరులకి సహాయం చేసే స్టేజ్కి వెళ్తారు. ఆదాయం, ఖర్చుల విషయంలో కొంచెం జాగ్రత్త మీరే తీసుకోవాలి. Kumbha Rasi వారి కుటుంబ జాతకం చూస్తే ఈ సంవత్సరం మీ కుటుంబ జీవితానికి మంచి ప్రారంభమే కనిపిస్తోంది. శుక్రుడు, బుధుడు మీ 4వ ఇంటిని పూర్తిగా ప్రభావితం చేస్తారు. మీ కుటుంబంలో ఆనందం ఏర్పడుతుంది. 3వ ఇంట్లో బృహస్పతి ఉనికి మీ తోబుట్టువులతో సంబంధాన్ని మరింత బలోపేతం చేస్తుంది. అన్నదమ్ములు, అక్క చెల్లెల మధ్య మంచి బాండింగ్ ఏర్పడుతుంది. Kumbha Rasi వారి పిల్లల జాతకం కూడా ఒకసారి చూద్దాం. ఈ ఏడాది మీ పిల్లలు అనుకున్నవన్నీ సాధిస్తారు. ముఖ్యంగా టెక్నాలజీ, IT రంగాల్లో మీ పిల్లలకు ఉద్యోగాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎప్పటి నుంచో విదేశాలకు పంపించాలనుకున్న వారికి Kumbha Rasi వారి పిల్లలు విదేశీ యోగంతో కనిపిస్తున్నారు. ముఖ్యంగా ట్రావెలింగ్కు, పర్యటనలకు Kumbha Rasi వారికి ఈ ఏడాది తొలి 4 నెలలు అనుకూలమైన సమయం. ఈ సమయంలో మీరు యూరప్ ట్రిప్ వెళ్ళే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి.
Kumbha Rasi వారి వివాహ జాతకం చూస్తే ఈ సంవత్సరం ప్రారంభంలో శని మీ 7వ ఇంటిపై దృష్టిని మళ్లించడం వలన మీ వైవాహిక జీవితం ఒడిదుడుకులు ఎదుర్కొంటుంది. శని మీ స్వంత రాశితో సంబంధం కలిగి ఉన్నప్పటికీ 7వ ఇంటిపై ప్రభావం ఉంది. అందుకే వివాహమైన వారు జాగ్రత్తగా ఉండాలి. మీ భార్య పుట్టింటి నుంచి మీకు కొన్ని సమస్యలు రావచ్చు. ఆర్థిక సమస్యల్లో మీరు చిక్కుకోవచ్చు. సంతకాలు పెట్టడం, మధ్యవర్తిత్వం ఉండడం, చెక్స్ ఇవ్వడం, నోట్లు రాసి ఇవ్వడం, వీటి వల్ల ఆగస్టు నుంచి ఇబ్బందులు ఎదుర్కొంటారు. కోర్టు చుట్టూ తిరిగే పరిస్థితి కూడా ఉంటుంది. ఆర్థిక రంగపరమైన విషయాల్లో జాగ్రత్త అనేది చాలా అవసరం. ఈ ఏడాది మీకు సంతాన యోగం కూడా స్పష్టంగా కనిపిస్తోంది. 2024 Kumbha Rasi వివాహ జాతకం ప్రకారం ఏప్రిల్ జూన్ మధ్య కాలంలో వివాహానికి అనుకూలంగా ఉంది. తల్లిదండ్రులు మీకు మంచి సంబంధాన్ని చూసి వివాహం చేస్తారు. Kumbha Rasi వారి వ్యాపార జాతకం చూస్తే టెక్స్టైల్స్, అలాగే సర్వీస్ సెక్టార్, ప్రభుత్వ ఉద్యోగులకు, dairy, biscuit industries, drinks industries, pharma ఈ ఏడాది ఈ వ్యాపారులకి మంచి లాభాలు కనిపిస్తున్నాయి. సిమెంట్, ఐరన్, రియల్ ఎస్టేట్ కాంట్రాక్టర్లకు మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. Kumbha Rasi ఆస్తి వాహన జాతకం చూసినట్లయితే ఈ ఏడాది వాహనాలు, ఆస్తి కొనుగోలు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. మార్చి 20 లోపు మీరు మంచి రోజు చూసుకుని వాహనం కొనుగోలు చేయండి. వ్యాపారానికి కూడా ఉపయోగించే వాహనాన్ని ఫిబ్రవరి, మార్చి నెలల్లో కొనుగోలు చేస్తే వ్యాపారానికి తిరుగు ఉండదు. సెకండ్ హ్యాండ్ వాహనాలు మాత్రం దూరంగా ఉండండి. సొంత ఇంటి నిర్మాణం ఈ ఏడాది ఆగస్టు, సెప్టెంబర్, నవంబర్లో మీకు కనిపిస్తోంది. జాగ్రత్తగా ప్లానింగ్తో మీరు ఇంటిని స్టార్ట్ చేసుకుంటే ఒక సొంత ఇంటి కలను నెరవేర్చుకుంటారు. ఆరోగ్య జాతకం Kumbha Rasi వారికి ఈ సంవత్సరం బాగానే కనిపిస్తోంది. తల్లిదండ్రుల ఆరోగ్యం కూడా అనుకూలంగానే ఉంది. అనారోగ్య సమస్యలేమీ కూడా కనిపించడం లేదు. ఈ ఏడాది ఆరోగ్యకరమైనటువంటి ఏడాదిగానే మీకు కనిపిస్తోంది. Kumbha Rasi వారికి అదృష్ట సంఖ్య చూసుకున్నట్లయితే శని Kumbha Rasi ని పరిపాలిస్తోంది. Kumbha Rasi స్థానికులు 6 అలాగే 8 అదృష్ట సంఖ్యలు కలిగి ఉంటారు. ముఖ్యంగా ఈ ఏడాది వీరు కొన్ని నిర్ణయాలు మాత్రం కొత్తగా తీసుకుంటారు. ఆ నిర్ణయాల వల్ల వారికి లాభాలు కూడా ఉండబోతున్నాయి. ముఖ్యంగా డీలర్షిప్ తీసుకునేవారు, వెహికల్స్ బిజినెస్ చేసేవారికి ఈ ఏడాది అత్యుత్తమంగా ఉండబోతోంది. 12 నెలల కాలం పాటు వ్యాపారంలో వీరికి వృద్ధి కనిపిస్తోంది. సంతానం కోసం చూసేవారికి కూడా ఈ ఏడాది అనుకూల సమయం కనిపిస్తోంది. ఇక వివాహాల కోసం చూసేవారు 2024 నుంచి 2025 మధ్య ఖచ్చితంగా మీరు వివాహం చేసుకుంటారు. ఎంతో కాలంగా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఆర్థిక పరంగా అప్పుల్లో చిక్కుకున్న వారికి కూడా ఈ ఏడాది అప్పులు దూరం అవ్వబోతున్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే జ్యోతిష్య పరిహారాల వల్ల మీకు ఉన్న సమస్యలు కూడా దూరం అవుతాయంటున్నారు పండితులు. శనిబీజ మంత్రాన్ని జపించుకోవాలి ప్రతి శనివారం. గణేశుడికి ప్రతిరోజు బెల్లంతో నైవేద్యం పెట్టడం మంచిది.